ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి నీకు సెక్రటరియట్లో అందుబాటులో దొరుకుతున్నాడు. మంత్రులు గంటలు గంటలు నీకు సెక్రటరియట్లో కూర్చుంటున్నారు. నేను పది రోజులకు ఒకసారి సెక్రటరియట్ అంతా తిరిగి వస్తుంటా పోయి. మొత్తం ఎంటైర్ సెక్రటరియట్లో అదొక సెక్రటరియట్ ఒక చేపల మార్కెట్ అయిపోయింది. చేపల మార్కెట్ అంటే ఏంటిది? ప్రజలందరూ చేపల మార్కెట్లో ఎట్లా ఇట్లా కలిసిమెలిసి ఉంటారు, అట్లా అయిపోయింది సెక్రటరియట్.
ఎట్లా కలిసిమెలిసి ఉంటారో.
నువ్వు ఏ చాంబర్ దగ్గర పోయినా పబ్లిక్ ఉంటుంది. డైరెక్ట్గా పబ్లిక్ సెక్రటరియట్లో పోయి అధికారులని కలుసుకోవడం కానీ, మంత్రులను కలుసుకోవడం కానీ, మంత్రులు లేకపోతే సంబంధిత అధికారులను కలవడం కానీ, ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ బల్ల గుద్ది చెప్తా. ఫస్ట్ డెమోక్రసీ రాష్ట్ర విభజన జరి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ that ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక అంతే. నాకు రేవంత్ రెడ్డి ఇష్టమా లేదా తర్వాత సంగతిగా, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఒక రెండు విషయాల్లో నాకు రేవంత్ రెడ్డి నచ్చకపోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి ఛాంబర్లో కూర్చుంటున్నాడు, మంత్రులు ఛాంబర్లో కూర్చుంటున్నారు, జిల్లాలు తిరుగుతున్నారు. ఇది నిజమే కదా? నీకు ఇదే మొదటి విజయం కాంగ్రెస్ గవర్నమెంట్,
ఓకే.
ఇదే మొదటి విజయం ప్రజల పరిపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ సెక్రటరీ సాక్ష్యం. దీని మీద డిబేట్ ఇట్లా టీవీలలో ఎవరితో మాట్లాడు కాదు, సోషల్ మీడియా మాట్లాడు కాదు, డిబేట్కి రమ్మని చెప్పండి, నేనే ఉంటా స్వయంగా. ఎంత ఎసుంటోళ్ళు వచ్చినా సరే నేను పాల్గొంటా. సచివాలయమే ఒక ఉదాహరణ తీసుకుందాం. గత బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్, అప్పుడున్న కేసీఆర్ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. అప్పుడు ఏంటిది? కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఇక్కడ రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి, పొంగులేటి, సీతక్క కానీ, లేకపోతే జూపల్లి కానీ, లేకపోతే పొన్నం ప్రభాకర్ కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, మా దామోదర రాజనరసింహ గారు కానీ. నేను ఒకటి చెప్తున్నా సాధు నీకు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ మంత్రిని అడిగినా నేను కేటీఆర్ని అడిగి చెప్తా, కేసీఆర్ని అడిగి చెప్తా అని అనేటోళ్ళు. మామూలుగా ఎవరైనా పోయి సార్ నాకు గుండు సూది కొనుక్కుంటే పైసలు ఇస్తారంటే కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ని అడిగి అని చెప్పేటోళ్ళు. కానీ ఈరోజు క్యాబినెట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదే సచివాలయంలో ఏ మంత్రి అయినా నేను సీఎంని అడిగి చెప్తానంటారా?
I came to మీరు ఒక రైట్ పాయింట్కి వచ్చారు. ఇక్కడే నేను I I want sue you.
అడుగు.
తన స్థానాన్ని కాపాడుకునేందుకు, తన సీటుకు ఎసరు పెట్టకుండా ఉండేందుకు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులను వాళ్ళు విచ్చలవిడిగా సంపాదించుకోవడానికి రేవంత్ రెడ్డి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేశారు అనేటువంటిది ఓపెన్గా జరుగుతున్నటువంటి టాక్.
స్వతంత్రం ఇవ్వకపోతేనేమో రేవంత్ రెడ్డి ఒంటి ఒంటిపోకడ పోతున్నాడు మీరే అంటారు. మళ్ళా స్వతంత్రం ఇస్తేనేమో ఆయన కూర్చి కాకపోవడం కానీ అదంటే ఇదంటారు, ఇదంటే అదంటారు, ఎట్లా అవుతుంది ఇది?
శాఖాపరమైన నిర్ణయాల్ని శాఖాపరమైన నిర్ణయాల్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇస్తే ఓకే.
అచ్చా, నేను ఒక మాట అడుగుతా సాధు, నేనే అడుగుతున్నా నిన్ను, నేను నీకు వచ్చాను అడుగుతున్నా.
రేవంత్ రెడ్డి గారే మొత్తం కేసీఆర్ పెట్టుకున్నట్టు ఆయన పవర్ అంతా ఆయన దగ్గర పెట్టుకుంటే నువ్వేమంటావు నాకు చెప్పు. నువ్వేమంటావు? నిన్నే అడుగుతున్నాను నేను. ఇప్పుడు నువ్వు నన్ను నన్ను అడుగుతున్నావు కదా, నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, నేను నిన్ను అడుగుతున్నా క్వశ్చన్.
ఎందుకు హోమ్ మినిస్టర్ ఉందిగా.
ఏం అడుగుతున్నా?
ఇది రాజరికమా అని అడుగుతాను అప్పుడు ఇంకేముంటుంది?
నువ్వే అంటావు కదా, ఏమంటావు?
ఇదే రాజరికమా అని అడుగుతాను.
సీఎం ఒక్కడే పవర్స్ పెట్టుకున్నాడు, మంత్రులు డమ్మీ చేసిండు రేవంత్ రెడ్డి అని నువ్వే అంటావు కదా. మరి ఇది నువ్వే అంటావు, అది నువ్వే అంటావు, మరి ఎట్లా పరిపాలించాలి?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు విధానపరమైన నిర్ణయాలు, శాఖాపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో స్వతంత్రత, ఫ్రీడమ్ ఇస్తే ఓకే, విచ్చలవిడిగా సంపాదించుకోండి అని
అసలు ఆడు ఏమున్నాయని చెప్పి సంపాదించుకోమంటావు?
అంతేనా?
ఆడు ఏమున్నాయని ఉన్నాయేంది ఆడా? ఆడు ఏమున్నాయి సాధుడా?